Hello sir, కాస్త ఇక్కడ వస్తారా?
హ్మ్. ఏంటండి? ఏంటి విషయం? చెప్పండి.
నన్ను మీకు తెలుసా అండి?
ఈ అపార్ట్మెంట్‌లో ఫిఫ్త్ ఫ్లోర్‌లో ఉన్నారు కదా!
ఆ! అవును.
అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను.
హ్మ్. ఓకే.
సరే, మీరొచ్చిన విషయం ఏంటో చెప్పండి.
మీ కార్ ఎక్కడ పార్క్ చేశారండి?
కార్‌ని ఎక్కడ పార్క్ చేశాను? నా కార్‌ని నా కార్ పార్కింగ్ ప్లేస్‌లోనే పార్క్ చేశానండి.
మీ పార్కింగ్ ఏరియాలోనే పార్క్ చేశారా? నాతో రండి. ఎక్కడ పార్క్ చేశారో నేను చూపిస్తాను మీకు.
ఏంటండి? నేను చెప్తున్నాను కదా! నా కార్‌ని నా కార్ పార్కింగ్ ప్లేస్‌లోనే పార్క్ చేశానండి.
ఓ అవునా!
హ్మ్.
రండి, వచ్చి చూడండి. మీ కార్ మీ పార్కింగ్లో ఉందా, వేరే వాళ్ళ పార్కింగ్లో ఉందా అని చూస్తే తెలిసిపోతుంది కదా!
అయ్యో! మీరు ఏం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదండి. నా కార్‌ని మీ పార్కింగ్ ప్లేస్‌లో పార్క్ చేశానా?
అవునండి, మీరు నా కార్ పార్కింగ్లోనే పార్క్ చేశారు. మీ కార్ని బయటికి తీస్తే నా కార్ని పార్కింగ్ చేసుకుంటాను.
ఇదేంట్రా? ఒకవేళ మర్చిపోయి ఆవిడ పార్కింగ్ ప్లేస్‌లో పార్క్ చేసేసానా?
హలో!
హ్మ్.
స్టాచ్యూలా నిల్చున్నారేంటి?
సరే సరే. వస్తానాగండి. వచ్చి కార్‌ని మూవ్ చేస్తాను. నిన్న నైటు ఒక చిన్న పొరపాటు జరిగిందండి. పార్టీకి వెళ్ళి నేను కొంచెం ఎక్కువ డ్రింక్ చేశాను. అందుకేనేమోనండి నా కార్‌ని మీ పార్కింగ్ ప్లేస్‌లో పార్క్ చేసుంటానేమో.
ఏంటి మందు తాగి డ్రైవ్ చేశారా? మందు తాగి డ్రైవ్ చేయడం ఎంత పెద్ద అఫెన్స్ అని తెలుసా? అలా మందు తాగి డ్రైవ్ చేసేటప్పుడు ఏదైనా యాక్సిడెంట్ అయితే?
అయ్యో! అది కాదండి. నైట్ డ్రింక్ చేశాను. కానీ కాన్షియస్‌గానే ఉన్నానండి. కొంచెం మతిమరుపు వల్ల నా కార్‌ని మీ పార్కింగ్ ప్లేస్‌లో పార్క్ చేశానంతేనండి.
అయ్యో! మళ్ళీ మళ్ళీ అదే చెప్పకండి. ముందు నాతో రండి. వచ్చి మీ కారు తీయండి. మీరు కారు తీస్తే నా కార్ని నా పార్కింగ్ ప్లేస్లో పెట్టుకుంటాను. నేను చాలా సేపటి నుంచి కింద వెయిట్ చేస్తున్నా, మీరు వచ్చి కార్ని మూవ్ చేస్తారని. కానీ మీరు ఇప్పటి వరకు రాలేదు. ఇంతకు ముందు చాలాసార్లు ఇలాగే జరిగింది. అప్పుడు వాచ్మ్యాన్ ఉన్నారు. తనతో చెప్పి మీ కార్ని మూవ్ చేయమన్నాను. ఇప్పుడు వాచ్మ్యాన్ కూడా ఇక్కడ లేదు. అందుకే వచ్చి నేను మీ తలుపు తట్టాను.
సరే మేడం, ఉండండి. నేను వెళ్ళి కీ తీసుకొస్తాను. వచ్చి కార్ తీస్తాను.
ఆ! సరే.
సరే మేడం, పదండి వెళ్దాం. ఈ ఒక్కసారికి క్షమించండి మేడం. ఇకపై ఇలా జరగకుండా చూసుకుంటాను.
ఇంకోసారి ఇలా జరిగితే నేనైతే అసలు ఊరుకోను. మళ్ళీ నా కార్ పార్కింగ్లో పెట్టారంటే కార్ పంక్చర్ చేసి వెళ్ళిపోతాను.
ఇప్పుడే చెప్పాను కదా మేడం. ఇకపై ఇలాంటి తప్పు జరగదు.
సరే రండి.
ఓరి దేవుడో! ఏంటి ఇలా నోరేసుకు పడిపోతుంది? పక్కింటోడిని మనల్నే ఇంతలా ఆడిస్తుంది. దీన్ని పెళ్లి చేసుకున్న వాడి పరిస్థితి ఆలోచిస్తే చాలా బాధేస్తుంది. హ్మ్.